ఒక ఊర్లో ఒక పెద్ద ఊరు. ఆ ఊరు ఆ ఊరు చాలా పెద్దగా ఉంటుంది.
పెద్ద ఉంటాడు.
పెద్దగా ఉంటే ఆ ఊరిలో ఒక అమ్మాయి ఉంటుంది. అమ్మాయి అంటే మం ఏం పేరు నాకు తెలియదు.
ఏం పేరు? ఏం పేరు?
మంచిగానే ఉంటుంది.
నాకు తెలుసు,
ఆ అమ్మాయికి పిల్లలు ఉండరు.
నాకు తెలుసు.
పిల్ల చెప్పు. అయితే పెద్దగా ఉంటుంది ఊరు. ఆ ఊరు ఏ ఊరు? విజయవాడ.
విజయవాడ.
విజయవాడ విజయవాడలో ఒక అమ్మాయి ఒక అమ్మాయికి పిల్లలు ఉండరు. పిల్లలు ఉండకుంటే కష్టపడుతుంది అక్కడిక్కడ అని ఆ దేవుని ఈ దేవుని తిరిగి వస్తుంది. తిరగంగా తిరగంగా ఆమెకు తిరగంగా తిరగంగా ఒక్క కనకదుర్గమ్మ తర్వాత మళ్ళీ ఇంకొక ఆమె పుడుతుంది.
నాకు
ఇద్దరు పిల్లలు ఆమెకు. ఇద్దరు పిల్లలు ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ఇంత ఇంత చిన్న చిన్న ఇంత ఇంత ఆడుకుంటారు. అందరూ ఒక కాడ ఆడుకుంటే ఈమె మరింత ఇంకా మంచిగా ఆడుకుంటుంది, ఇంకెక్కువ ఆడుకుంటుంది. ఈమెను ఎవ్వరు ఆడిపించే అవసరం లేదు. అందరు చదువు బడిలోకి తోలుతుంది. బడిలోకి తోలితే అందరు చదువు చెప్తారు. ఈమెకు చదువు చెప్పే అవసరం ఈమె ఎక్కువ చెప్తుంది, సార్లకే చెప్తుంది ఈమె చదువు. ఈ కనకదుర్గమ్మ అందరికీ ఆమె పేరు కనకదుర్గమ్మ పెట్టుకుర్రు. ఇంకా వాళ్ళ చెల్లె చిన్నగా ఉంటుంది. వాళ్ళ అక్క చెల్లి ఇద్దరు ఉంటారు. ఇద్దరు ఉంటే చెల్లెకి ఏమంత రాదు చదువు, ఈ అక్కకే వస్తుంది. అట్నే రోజు బడికి తోలుతుంది. బడికి తోలుతుంటే ఇంకా ఇంత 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 నీ అంత అయింది కనకదుర్గమ్మ.
నా అంట నా అంట.
నీ అంత నీ అంత ఫస్ట్ అయింది. నీ అంత అయినాక కనకదుర్గమ్మ సారు చెప్తాడుగా, ఒకటి చెప్తాడు. ఒకటి చెప్తే ఈ అమ్మాయి రెండు చెప్తుంది, ఆ సార్కి చెప్తుంది. అయితే ఇంకా మళ్ళీ ఆడుకోవడానికి వదిలేస్తారుగా అమ్మాయి వాళ్ళని ఆడుకోవడానికి. నా తేజ్ అంత అయింది. తేజ్ అంత అయినాక ఆడుకుంటానికి గుట్ట చుట్టూ ఆడ గుట్ట పెద్ద గుట్ట విజయవాడ కనకదుర్గమ్మ. ఆ గుట్ట చుట్టూ ఆడుకుంటానికి తిరుగుతుంటారు. తిరుక్కుంటూ తిరుక్కుంటూ ఏం చేస్తుంది ఈ బుజ్జి ఈ బుజ్జి దాంట్లో నలుగురు ఉంటారుగా. అయితే రోజు తిరుగుతుంటారు ఆ గుట్ట చుట్టూ. తిరుగుతుంటే ఓనాడు ఏం చేస్తుంది, ఆ గుట్ట వెంబటే దాచుకుంటారు. దాచుకుంటే ఆ గుట్ట చుట్టూ దాచుకోగానే ఇంకో మనిషిని మింగేస్తుంది ఈ కనకదుర్గమ్మ. ఈ దోస్తు ఎమ్మటి పోయిండుగా, దోస్తులు అందరూ దోస్తులుగా ఓలేమట ఓలు పోతారుగా. అట్లా పోయేసరికి ఒక అమ్మాయిని తినేసింది, తిన్నది, మింగింది. మింగినాక మళ్ళీ ఆ ఊర్లో పెద్ద సినిమా టాకీస్ కడతారు. ఆ సినిమా టాకీస్ కడితే ఇంకా ఏం చేస్తుంది, ఆ గుట్టకాడ ఉంటుంది. గుట్టకాడ ఉండి ఓ రిక్షా పోతుంది. రిక్షా పోతే సినిమా ఫస్ట్ స్టార్ట్ కాగానే ఈమె పోతుంది. ఈమె పోయినాకనే అందరు పోతారు కనకదుర్గమ్మ. అయితే వీళ్ళందరికీ తెలియదు కనకదుర్గమ్మ తల్లి అని. తెలియక ఏం చేస్తుంది, ఇంకా కనకదుర్గమ్మ తల్లి అని తెలియదు. తెలియక ఏం చేస్తుంది, సినిమా టాకీస్లో ఫస్ట్ పోగానే టికెట్ అడుగుతారు. టికెట్ అడిగితే నేను టికెట్కు పైసలు ఉండవు మా కాడ. పైసలు ఉండక నేను మళ్ళీ వస్తా, మళ్ళీ బయటికి వెళ్ళేటప్పుడు ఇస్తా అంటారు. అంటే ఈమె కనకదుర్గమ్మ తల్లి ఉన్నట్టుందని ఇంకా అడగరాదు, అడగరు. మళ్ళీ ఆ సినిమా టాకీస్కి పోయిందా ఫస్ట్ ఏడ సినిమా టాకీస్ స్టార్ట్ అయితే ఈమె ఫస్ట్ అందులోకి ఈమె పోతుంది. మళ్ళీ ఇంకో కాడ అట్నే జరిగింది, ఇంకో సినిమా టాకీస్కు.
ఇంకో సినిమా టాకీస్ కాడికి వచ్చిన జరిగింది. ఇట్నే పోతుంది అనమాట. ఈ గుట్ట చుట్టూ పిల్లలు ఆడుకుంటారు. గుట్ట చుట్టూ ఆడుకుంటుంటే రోజు పిల్ల మాయమవుతుంది. ఈ రోజు పిల్ల మాయమయ్యేసరికి వాళ్ళ అమ్మలు ఊరుకుంటారా? అందరూ వచ్చారు. వచ్చి ఈ పిల్లలు ఎటు పోతుర్రు, ఏ ఏం సంగతి అని అంటారు. అంటే ఏమో ఎవ్వరు గుర్తుపడతలేరు. మళ్ళీ తెల్లారి ఏం చేసిందంటే మళ్ళీ ఓ పిల్లని ఎంట పెట్టుకొని పోయింది. ఒక పిల్లని ఎంట పెట్టుకొని పోగానే ఇంకో పిల్ల ఏం చేస్తుంది, ధైర్యం కల పిల్ల, ఈమె ఎమ్మటి పోయిన అమ్మాయినే మాయం చేస్తుంది అని అనుకుంటుంది. అనుకొని గుర్తుపడుతుంది. ఆ అమ్మాయి ఎమ్మటి ఎవరు పోతారో ఈ పిల్ల పోతుంది. ఈ పిల్ల పోతే ఆ పిల్లే లేదు. అయితే ఈమె అని చెప్తే ఇంకా ఆమె అట్నే తల పగిలి చస్తుంది ఆ అమ్మాయి. ఇంకో ఈమె ఎమ్మటి పోయింది, ఈమె మింగేసింది, ఈమె ఏం చేసిందో మాకు దేవుడే దేవుడే కానీ మాయం చేస్తుంది పిల్లల్ని అందరినీ దేవతే కానీ.
కనకండు మరి మా దేవుడుగా
అయితే అట్నే అట్నే చాలా మంది మాయం చేస్తారు. ఇంకా ఆమె ఆమె తల పగిలి చచ్చింది ఆ పిల్ల. తల పగిలి సావగానే ఇంకా పోయి పైన ఓ పెద్ద ఇట్లా అవుతుంది, మర్రి చెట్టు ఉంటుంది. మర్రి చెట్టు కింద కూర్చుంటుంది. కూర్చొని మంచిగా నెత్తిన పోసుకొని స్నానం చేస్తుంటుంది నీళ్ళతోటి. ఆ తల్లి పెద్దగా అయిపోయింది, చిన్న చిన్న పాపగా పెద్ద తల్లి అయిపోయింది. అయితే ఆయన పసరం కాసుకుంటే గుట్ట ఎక్కుతాడు. పసరం అయితే ఒక ఆవు ఏం చేస్తుంది, పైకి పోతుంది. పై పైకి పోతుంది. పైకి పోగానే ఆవును కొట్టుకొస్తానికి ఈ పెద్ద మనిషి పోతాడు. పోయేసరికి ఒక్కసారి ఆ శక్తిని చూస్తాడు, అమ్మోరిని, ఆ కనకదుర్గమ్మ తల్లిని చూస్తాడు. వామ్మో మన గుట్ట మీద దేవత ఉంది, మన గుట్ట మీద దేవత ఉంది అని ఊరంతా డప్పు కొడతాడు. కొట్టంగానే ఆ ఈ సినిమా ట్యాక్సీలలోకి వచ్చేది ఆమె, ప్రతి గడప తొక్కేది ఆమె. అయితే ఈమె కనకదుర్గమ్మ తల్లి మనం నిలబెట్టుకోవాలని ఆ ఊరోళ్ళు మొత్తం డప్పు కొట్టుకొని అంత ఒక కాడ కూడి అప్పుడు కనకదుర్గమ్మ తల్లిని నిలబెట్టుకుర్రు. నిలబెట్టుకొని పండుగ చేసి పెద్దగా చేస్తుర్రు. ఇప్పుడు పండుగలు చేసినాక ప్రతి ఒక్క ఇంటికి కడపకు పసుపు కుంకుమ అన్నీ పెట్టుకోవాలి. ప్రతి ఒక్క అమ్మాయి మంచిగా పసుపు ముఖానికి పెట్టుకొని బొట్టు పెట్టుకొని పూజ చేయాలి.
దీంట్లో పెద్దదైపోయి
ఏ ఏ ఎవరింటికైనా ఇప్పటికీ మంచిగా పసుపు కడప నిండా పసుపు పెడతారు, కడప నిండా కుంకుమ పెట్టుకుంటారు, ముఖానికి పసుపు పెడతారు, ముఖానికి బొట్టు పెట్టుకుంటారు.
బెడవైనాడు సామాను మాయం చేస్తున్న వాళ్ళని బెడవైనాడు మాయం చేస్తున్న వాళ్ళని
మాయం చే మాయం చేసింది దేవతని నిలబెట్టుకు నిలబెట్టుకున్నాక మాయం చేయరు. ఇంకా ఆమెను మంచి పండుగలు చేస్తుర్రు. చీరలు, అరాదు పాటలు, ఎక్కడ చీర ఆ చీర ఆ చీర కట్టుకుంటే అన్నీ మన బాధలన్నీ పోతాయి. ఆ తల్లి ఆ చీర తెచ్చుకొని అమ్మవారిని తెచ్చుకొని కట్టుకోవాలి. కట్టుకుంటే అన్ని బాధలు పోతాయి, ఏవి ఉండవు బాధలని.
ఆడిప్పుడు నువ్వు వేసుకోవాలి బాడవాడు.
అవి ఈ కనకదుర్గమ్మ కాడ తెచ్చుకొని ఈ చీర కట్టుకున్నా.